శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు నుంచి మనం ఐదో అధ్యాయానికి వచ్చేసాం. ఐదో అధ్యాయంలో మనం మొదటి రెండు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. మొదటి రెండు శ్లోకాలు. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యశ్చేయయతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. అర్జునుడు నాలుగో అధ్యాయంలో జ్ఞానయోగం గురించి అంతా చెప్పిన తర్వాత, అంతా వినిన తర్వాత ఇప్పుడు కృష్ణ పరమాత్మని ప్రశ్న వేస్తున్నారు. ఈ ప్రశ్న మనకి మూడో అధ్యాయానికి ముందు కూడా ఇదే ప్రశ్న వేశారు, కానీ అక్కడ అడిగిన విధానం వేరు, ఇక్కడ అడిగిన విధానం వేరంతే. కానీ మనం గమనించినట్టయితే మనకు సాంఖ్యయోగంలో అంతా జ్ఞానం గురించి చెప్పారు, చివరిలో కర్మ గురించి చెప్పారు, శతప్రజ్ఞ లక్షణాలు చెప్పారు. తర్వాత కృష్ణ జ్ఞానం గొప్పదని చెప్పిన తర్వాతే ఇక్కడ అర్జునుడు అడిగాడు, మరి జ్ఞానం గొప్పదైతే నన్ను ఎందుకయ్యా ఈ కర్మయోగంలో ఉండి యుద్ధం చేయమంటున్నావు అని అడిగితే అప్పుడు కర్మయోగం గురించి అంతా వివరంగా చెప్పాడు. దాంట్లోంచి మళ్ళీ నాలుగో అధ్యాయంలో జ్ఞానయోగమే మళ్ళీ చెప్పారు. ఆ జ్ఞానయోగంలో కూడా మళ్ళీ ఎలా చే ఆయనకు పూర్వంలో వాళ్ళు ఎలా చేశారు చెప్పుకుంటూ వచ్చి వర్ణాశ్రమ ధర్మం ప్రకారం ఎలా వస్తుందో చెప్పి, దాంట్లో మళ్ళీ ఏ విధంగా చేసుకుంటూ పోవాలి చెప్తూ ఆయన యజ్ఞాల గురించి చెప్పి, ఆ యజ్ఞాల్లో కూడా జ్ఞానయజ్ఞం గొప్పదని చెప్పి, ఆ జ్ఞానయజ్ఞం పొందాలంటే గురువుల్ని పట్టుకోవాలని చెప్పి, దానికి శ్రద్ధ భక్తి కావాలని అవన్నీ చెప్పాడు. చెప్పి లాస్ట్లో రెండు శ్లోకాల్లో ఏం చెప్పాడు, ఆయన కర్మలు బంధించకుండా ఉండాలయ్యా, అందుకని నువ్వు జ్ఞానంతోనే, జ్ఞానం అనే కత్తితోనే అజ్ఞానం దాన్ని ఖండించాలి, ఛేదించేసేసి నువ్వు కర్మయోగం చేయమని చెప్పి చెప్పాడు. ఒక పక్క జ్ఞానంతో ఖండి జ్ఞానం అనే కత్తితో అజ్ఞానాన్ని ఖండించమన్నాడు, మళ్ళీ కర్మయోగం చేయమన్నాడు. మళ్ళీ యోగ యోగ సన్యస్త కర్మాణం కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం, నీ సంశయాలు ఏం రాకుండా నువ్వు చేసుకోవయ్యా అని చెప్పి చెప్పాడు. ఈ చెప్పిన తర్వాత ఆయనకు అనుమానం వచ్చేసింది. ఎవరికి? అర్జునుడికి. అప్పుడు మూడో అధ్యాయానికి ముందు ఏం ప్రశ్న వేశాడో దాన్ని ఇంకో రకంగా అడుగుతున్నారు. ఏమని? సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి. ఓ కృష్ణ పరమాత్మ, ఎందుకు ఈ విధంగా చెప్తున్నావు నాకు? నువ్వు నువ్వేం చెప్తున్నావు? సన్యాసం కర్మణం, కర్మలు సన్యాసం అంటే వదిలేయడం. ఇప్పుడు కర్మ సన్యాస యోగం అని ఈ యొక్క అధ్యాయానికి పేరు పెట్టారు.
కర్మ అంటే పని, ఆ పనులు యోగం ప్రకారం చెయ్యాలి. యోగం అంటే మనలో ఉన్న ఆత్మతో మనం ఆత్మను అనుభవ అనుభవంలోకి తెచ్చుకోవడమే యోగం. జీవాత్మ పరమాత్మ కలయికనే యోగం. ఆ యోగంలో కూడా కర్మ సన్యాసం. సన్యాసం అంటే ఏంది? వదిలివేయడం. మామూలుగా అర్థమైంది సమ్యక్ న్యాసం. సమ్యక్ అంటే పూర్తిగా, సంపూర్తిగా జ్ఞానం, సంపూర్తిగా త్యాగం చేయడం. న్యాసం అంటే త్యాగం చేయడం. త్యాగం చేయడం అంటే వదులుకోవడం. ఏం వదులుకోవాలి, ఎందుకు వదులుకోవాలి అంటే మనలో ఉన్న పరమాత్మ మనం చేరుకోవడం, మనలోనే ఆత్మస్వరూపంగా ఉన్న పరమాత్మను తెలుసుకోవడానికి నీవు వదిలేయాలి. ఎన్నో త్యాగం చేసే తప్ప నీకు అది కనిపించదు, తెలుసుకోలేవు, ఆ జ్ఞానం నీకు రాదు. దానికి ఏం చేయాలా? ముందు మమకారం అహంకారం వదిలిపెట్టాలా, రాగద్వేషాలు వదిలిపెట్టాలా, కోరికలు వదిలిపెట్టాలా. ఇవన్నీ త్యాగం చేసి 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 పోతేనే, చేయడానికి సాధన చేస్తేనే నీకు అది పొందుతావు, ఆ మోక్షం మోక్షాన్ని పొందుతావు. దీనికోసమే దాన్నే సన్యాసం అంటారు. ఇప్పుడు మన కర్మ సన్యాసం అని చెప్తున్నారు దీంట్లో. ఈయన అడిగిన ప్రశ్న కూడా అదే. కృష్ణ అర్జునుడు అడుగుతున్నా కూడా మొట్టమొదటి అడిగేది అదే. నన్ను క కర్మలు చేయొద్దంటావా, కర్మ యోగం చేయమంటావా, ఏదో ఒకటి చెప్పు. సన్యాసం అంటే జ్ఞానయోగం, జ్ఞానయోగం చేయమంటావా, కర్మయోగం చేయమంటావా, ఏదో ఒకటి చెప్పు. రెండు చెప్తున్నావు నాకు. జ్ఞానంతో కత్తి తీసుకొని అజ్ఞానాన్ని ఛేదించేయమని చెప్పావు, మళ్ళీ కర్మయోగం చేయమని రెండు చెప్పేశావు. అప్పుడు నేనేం చేయాలి? ఏదో ఒకటి చెప్పు నాకని అడుగుతున్నాడు. సన్యాసం కర్మణాం కృష్ణ, ఓ కృష్ణ పరమాత్మ, సన్యాసం కర్మణాం, కర్మలు వదిలేయమంటావా? మళ్ళీ పునర్యోగం, మళ్ళీ ఏం చెప్తున్నావు? పునర్గా మళ్ళీ పునః మళ్ళీ యోగం, ఆ కర్మయోగమే సంససి, దాన్ని మెచ్చుకుంటున్నావు. మళ్ళీ కర్మయోగమే చేయాలని చెప్తున్నావు. ఒక పక్కేమో కర్మయోగం గొప్పదని చెప్తున్నావు, మళ్ళీ కొన్ని కొంతసేపు జ్ఞానయోగం గొప్పదని చెప్తున్నావు. ఎస్ శ్రేయ, నాకు మొత్తానికి నాకు కావాల్సింది ఏంటంటే ఈ రెండింటిలో ఏది నాకు కావాలి? ఎస్ శ్రేయ, శ్రేయస్సు కలిగించేది, నాకు మంచి జరిగించేది ఏది? యతయో రేకం, వాటిలో ఒకటి చెప్పవయ్యా, రెండు చెప్తుంటే నాకు కన్ఫ్యూజన్గా ఉంది, రెండు చెప్తుంటే ఏది చేయాలో అర్థం కావడం లేదు, ఏదో ఒకటి చెప్పు. యతయో రేకం, ఒకటి చెప్పు. తన్మే బ్రూహి సునిశ్చితం, నిశ్చితంగా ఇదే చెయ్యి అని దృఢంగా నాకు చెప్పేసావు అనుకో, అప్పుడు నేను చేసేస్తాను. కాబట్టి నువ్వు నాకు ఏది చేయాలో చెప్పేసే అని చెప్పాడు. కానీ మనం బాగా మూడో అధ్యాయం నుంచి నాలుగో అధ్యాయం అంతా గమనిస్తే మనకేం తెలుస్తుంది?
కర్మలు చేస్తూ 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 ఉంటే దాంట్లో నుంచే జ్ఞానం వచ్చి జ్ఞానం అన్ని కర్మలన్నీ జ్ఞానంలో కలుస్తాయనే విషయం కూడా చెప్పేశాడు కృష్ణ పరమాత్మ. అసలైంది కర్మయోగమే. కర్మయోగం చేస్తూ చేస్తూ జ్ఞానయోగంలోకి ఎదగాలి, అది ఒక పద్ధతి. ఇంకా రెండో పద్ధతి ఏంటి? పూర్తిగా జ్ఞానయోగం గొప్పదని చెప్పేశాడు, జ్ఞానయజ్ఞం గొప్పదని చెప్పేశాడు. కానీ దాంట్లో కూడా ఏం చెప్తున్నాడు? దాని సంసిద్ధత ముఖ్యం. నువ్వు సంసారంలో ఉన్నావు, సంసారంలో ఉన్నాడు కర్మయోగం చేసుకుంటూ పోవాలా, అది కూడా ఎలా చేయాలో చెప్పేశాడు. సత్కర్మలే చేస్తూ పోవాలా, నిష్కామంగా చేయాలి, ఫలం ఆశించకూడదు, సంగం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి. ఇవి చేస్తేనే నీకు మోక్షం వస్తుంది, నువ్వు నీలో ఉన్న పరమాత్మ అనుభవంలోకి వస్తాడనే విషయం చెప్పేశాడు. చెప్పిన దాన్ని మళ్ళీ అడుగుతున్నాడు ఆయన. ఇదే ప్రశ్న కాబట్టి నాకు సంబంధించింది ఏంది ఆ రెండిట్లోనే మళ్ళీ ప్రశ్న అడిగాడు అర్జునుడు. అడిగితే అప్పుడు చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ, శ్రీ భగవానువాచ సన్యాస కర్మ యోగశ్చ నిశ్రేయసకరా ఉభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. సన్యాస కర్మయోగశ్చ, నీకు చెప్పినట్టు నువ్వు చెప్పినట్టుగా సన్యాసము కర్మయోగము రెండింటిలో కూడా నిశ్రేయసకర ఉభౌ, ఉభౌ అంటే రెండు, ఆ రెండు కూడా మంచివే. రెండు నిశ్రేయసం అంటే మోక్షం ఇచ్చేవే, ఏది తక్కువైంది కాదు. జ్ఞానయోగం తక్కువైంది కాదు, కర్మయోగం తక్కువైంది కాదు, రెండు మోక్షం ప్రసాదిస్తాయి. తయోస్తు, కానీ ఆ రెండింటిలో కూడా కర్మ సన్యాసాత్, కర్మ సన్యాసం మాత్రమే, కర్మ అంటే కర్మయోగం మాత్రమే. కర్మ సన్యాసాత్ కంటే సన్యాసం కన్నా కూడా కర్మయోగో కర్మయోగం మాత్రమే విశిష్యతే, అదే గొప్పది. విశిష్టమైనది ఏదంటే అదే. తయోస్తు కర్మ సన్యాసాత్, ఆ రెండింటిలో కూడా కర్మ సన్యాసం కంటే కర్మయోగో విశిష్యతే, కర్మయోగమే గొప్పదయ్యా అని చెప్పేశాడు. ఇప్పుడు మనం బాగా గమనించినట్టయితే అర్జునుడు చక్కగా వింటున్నాడు, ఆయన చెప్పినవంతా వింటున్నాడు. కానీ ఎవరికైనా కూడా అంత విన్న తర్వాత మనకు వచ్చే డౌట్ ఏంటంటే ఏది కరెక్ట్? మనలాంటి వాళ్ళ కోసం, అర్జునుడికి ఎందుకు అర్థం కాదు, అర్థం అయ్యే ఉంటుంది, మనలాంటి వాళ్ళ కోసం అడుగుతున్నాడు ఆయన. మనకు వస్తున్న డౌట్, అసలు ఇంతకీ ఏది చేస్తే మంచిది అంటే కర్మయోగమా జ్ఞానయోగమా? జ్ఞానయోగం చేయాలంటే సద్గురువుని ఆశ్రయించాలి, వాళ్ళ దగ్గర కోరికలను లేకుండా చేసుకోవాలి, ఎన్నో ఉన్నాయి కదా దానికి, అవన్నీ చెయ్యాలి, విచారణ చేయాలి, ఇంద్రియ నిగ్రహం సంపాదించాలి, మమకారం అహంకారం జయించాలి, మళ్ళీ వచ్చి రాగద్వేషాలు ఉండకూడదు, ద్వంద్వాలకు అతీతంగా ఉండాలి, త్రిగుణాలకు అతీతంగా ఉండాలి, ఇవన్నీ సాధించాలి జ్ఞానయోగంలో.
ఇప్పుడు మనకి కర్మయోగంలో కూడా ఏంది, బిగినింగ్లో వచ్చేసేసి బిగినింగ్లో వచ్చి ఏం ఏం చేయాలి, మంచి పనులు చేసుకుంటూ పోవాలి. ముందు కర్మయోగంలో అడుగు పెట్టేవాడు ఏం చేయాలి, మంచి పనులు చేసుకుంటూ పోవాలి. చేసుకుంటూ చేసుకుంటూ అది నిష్కామంగా మారాలి. తర్వాత తర్వాత నిష్కామం తర్వాత ఫలితం ఆశించకుండా చేయాలి. తర్వాత సంగం లేకుండా చేయాలి. తర్వాత ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. ఇదే కదా వాళ్ళ కర్మయోగం చెప్పింది, కృష్ణ పరమాత్మ చెప్పింది. కాబట్టి ఈయన కూడా అర్జునుడు కూడా ఇలాగ అడుగుతున్నాడు, ఇలాగా అయితే ఎలా, చెప్పింది నాకు ఎలా అనిపిస్తోందంటే జ్ఞానం చాలా గొప్పది కనిపిస్తోంది, కానీ కర్మయోగం చేయమంటావా జ్ఞానయోగం చేయమంటావా? మనం బాగా గమనిస్తే అర్జునుడి యొక్క ప్రవర్తన బిగినింగ్లో కూడా ఆయన యుద్ధరంగానికి వచ్చింది తన స్వధర్మం ఆచరించడం కోసం, యుద్ధం చేయడం కోసం వచ్చాడు. వచ్చి అక్కడ ఏం చేశాడు, అస్త్ర సన్యాసం చేసేసి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని మా అమకారంతో తన తాతలు గురువులు ఉన్నారని చెప్పి యుద్ధం చేయని చెప్పేశాడు. చెప్పంగానే కృష్ణ పరమాత్మ అదేంది అజ్ఞానంలాగా మాట్లాడుతున్నావు అని ఎప్పుడైతే అన్నాడో వెంటనే అప్పుడు ఆయన మా మారిపోయినాడు, మనసు మారిపోయి, లేదు నేను నా తాత తండ్రులను చంపిన రక్తపు కూడిన కన్నా భిక్షం ఎత్తుకోవడం మేలు అని మాట్లాడాడు. తర్వాత మళ్ళీ కృష్ణ పరమాత్మ నీ స్వధర్మం కదా అని అవి చెప్పిన తర్వాత మళ్ళీ ఏం చెప్పాడు, అప్పుడు ఆయన తెలుసుకున్నాడు, తన తప్పు తను తెలుసుకొని ఆయన నువ్వే నా గురువుగా గురువుగా నాకు బోధించవలసింది, నేను శరణు వేడుతున్నానని చెప్పి అప్పుడు శిష్యుడిగా అర్థించాడు. అక్కడ కూడా ఆయనలో కొంచెం వైరాగ్య భావం కనిపిస్తుంది. అంటే జ్ఞానం వైపు వెళ్తున్నాడు, జ్ఞానయోగం ప్రక్క వెళ్తున్నాడు సంసారంలో ఉండి. కానీ ఆయన స్వధర్మే తప్పనిసరి అనే విషయం కృష్ణ పరమాత్మ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాడు. కర్మయోగంలో కూడా చెప్పాడు, స్వధర్మాన్ని మించింది ఇంకో ధర్మం లేదని కూడా చెప్పేశాడు. కానీ మళ్ళీ ఆయనకి ఏమనిపిస్తుంది, ఇంత విన్న తర్వాత కూడా మళ్ళీ ఆయన ఈ యుద్ధం చేయడం నాది ధర్మం. ఫస్ట్లో ఏమడిగాడు మూడో అధ్యాయం ముందు, జ్ఞానయోగం గొప్పదైతే నన్నెందుకయ్యా ఈ కర్మల్లో దింపుతున్నావు అని అడిగాడు. ఇప్పుడు ఈ రెండింటిలో ఏది ఏది నేను ఆచరించాను, నాకేది మంచిదో అది చెప్పు అని చెప్తున్నాడు అని అడుగుతున్నాడు. అలా అడిగినప్పుడు మనకైనా ఇది కన్ఫ్యూజన్ వస్తుందండి. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలో మనసు కొట్టుమిట్టాడుతున్నప్పుడు మనకి కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేము. అంటే ఇది మంచా అది మంచా, ఇది కాదా అది కాదా అనే డెసిషన్లోనే ఉంటాం, డెసిషన్ తీసుకోం, చర్చలోనే ఉంటాం, మీమాంసలో ఉండిపోతాం, సంశయంతో ఉండిపోతాం. ఇది గొప్పదా అది గొప్పదా, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి. అప్పుడు మనకన్నా ఉన్నతంగా ఆలోచించే వాళ్ళు వచ్చి మనకు చెప్తే మనకు కరెక్ట్గా అర్థమవుతుంది మనం ఏం చేయాలంటే. కాబట్టి ఇదే పరిస్థితి అర్జునుడికి వచ్చేసింది. ఆయన ఉన్న సమస్య అలాంటిది. మనిషికి అజ్ఞానం ఆవరించేటప్పుడు చుట్టూ ఏం జరిగేది ఎవరేం చెప్పేది కూడా గ్రహించలేరు, అంత తొందరగా ప్రాక్టికల్గా రాదు.
కాబట్టి అడిగిన ప్రశ్నే మళ్ళీ అడుగుతున్నాడు. అడిగితే కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు? నిజమే నువ్వు చెప్పింది, నేను రెండు చెప్పాను కదా అని చెప్పేసి రెండు ఎందుకు చెప్పాడు? ఆయనే అడిగాడు. స్వతప్ర స్థితప్రజ్ఞ లక్షణాలంటే ఏంది అవన్నీ అడిగాడు కాబట్టి చెప్పాడు. జ్ఞాని అనేవాడు ఇట్లా ఉండాలనగానే స్థితప్రజ్ఞ లక్షణాలు అడిగేశాడు. దాంట్లో మళ్ళీ కర్మయోగం కృష్ణ పరమాత్మ చెప్పాడు, నువ్వు కర్మయోగంలో ఉన్నావు, కర్మలు నువ్వు చేయాల్సిందని చెప్పుకుంటూ వచ్చాడు. అంతా వివరంగా చెప్పాడు. దాంట్లో మళ్ళీ నీ పూర్వులు ఎలా ఉన్నారు, వాళ్ళు కూడా ఆచరించారయ్యా, నేను అప్పుడు సూర్య భగవానుడి బోధించాను, అక్కడి నుంచి మళ్ళీ మొదలుపెట్టి అంతా వివరంగా చెప్పేశాడు. ఈ విధంగా మనకి చీకట్లో ఉన్నవాడికి అంత తొందరగా తెలియదు, సమస్యల్లో ఉన్నవాడికి తొందరగా అర్థం కాదు సమస్య నుంచి బయటపడే విధానం. అందులో ఒక అభిప్రాయానికి మునిగిపోయినప్పుడు ఆ అభిప్రాయం నుంచి బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. ఎంత పక్కన వాళ్ళు చెప్తున్నా ఆ అభిప్రాయం నుంచి పక్కకు రాదు. మనం చూస్తూనే ఉంటామండి సమాజంలో ఇలాంటి వాళ్ళని. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, వాళ్ళు అనుకోని ఉంటారు ఒక అభిప్రాయాన్ని, ఈ సమస్య నుంచి నేను బయటికి పడలేను అని మనసులో పడిపోయింది వాళ్ళకి. వాళ్ళ మాత్రం ఎవరితరం కాదు. గురువులు ఎంత చెప్తున్నా కూడా వాళ్ళకి రాదు. కానీ వాళ్ళు ఆ సమస్యలో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఇదే సమస్య వస్తే నేను సలహా ఏమి ఇస్తాను ఆలోచిస్తే వాడు కరెక్ట్గా ఆలోచిస్తాడు. కానీ అట్లా ఆలోచించాం మనం, సమస్యలో ఆ సమస్య గురించి ఎక్కువ ఆలోచిస్తాం. కాబట్టి నేను మళ్ళీ మొదటి గురించి వచ్చి ఏం చేయ ఏం చేస్తే మంచిది అని ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు? అయ్యా, కర్మ సన్యాసం కన్నా కర్మయోగం మంచిది. ఇక్కడ సన్యాసం అంటే వదిలిపెట్టడం అని కాదు. మామూలుగా సన్యాసులు కూడా కర్మలు వదిలిపెట్టరు, ఎందుకంటే వాళ్ళు దేహం ఉన్నంత వరకు కర్మలు చేయవలసిందే. కానీ వాళ్ళు కర్మలు ఎలా చేస్తారు? సంగం లేకుండా చేస్తారు, దాంతో అటాచ్మెంట్ లేకుండా చేస్తారు. మళ్ళీ మమకారం అహంకారం ఉండవు వాళ్ళకి, ముఖ్యంగా కోరికలు ఉండవు. అది వాళ్ళు వెళ్ళే పద్ధతి. సన్యాసులు వెళ్ళే పద్ధతి చాలా గొప్పది, చాలా కష్టమైంది కూడా. ఎందుకంటే కోరికలు జయించాలి. మొట్టమొదటి కోరికలు జయించే కానీ ఆ సన్యాసం తీసుకున్న వాళ్ళు బతకలేరు. సన్యాసంలో ఉండాలంటే, కొనసాగాలంటే ఖచ్చితంగా కోరికలు కంట్రోల్ చేయాలి, ఇంద్రియాలను నిగ్రహించాలి, మమకారాన్ని అహంకారాన్ని జయించాలి, అన్నీ సాధించాలి, ఒకటి కాదు. వాళ్ళ సాధన సాధన బ్రహ్మాండంగా చేయాలి. ఇప్పుడు భగవద్గీత మనకి ఎందుకు చెప్తున్నారు? ఇది ఎవరి కోసం చెప్తున్నారు? సన్యాసుల కోసం చెప్తున్నారా? సన్యాసం చేసే వాళ్ళకి ఎదురుకి వాళ్ళ జ్ఞాన మార్గం ఉంది, వాళ్ళు చేస్తారు. కానీ ఇది మనకు సంసారంలో ఉండే వాళ్ళకి ఉపయోగపడేది. సంసారంలో ఉండేవాళ్ళు కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా అన్ని వయసుల వాళ్ళకి ఉపయోగపడితే భగవద్గీత. మనం మన సమస్యల్లో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తాము అనే దానికి అద్దం పడుతుంది ఈ భగవద్గీత.
కాబట్టి దీంట్లోంచి బయటపడడం ఎలా అనేది చెప్తుంది మనకి ఈ భగవద్గీత. కాబట్టి మనకు అలా ఉన్నప్పుడు ఎలా ఉండాలి అని ఆచరించడం, మన కర్మయోగంలో ఉన్నప్పుడు కర్మలు చేస్తూ ఉన్నాం, నువ్వు చేసినా చేయకపోయినా చేయాల్సిందే. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి నీ గుండె కొట్టుకోవడం ఇవన్నీ పనులు జరుగుతాయి. అంతర్గతంగా లోపల ఉండే అవయవాలన్నీ పనిచేస్తాయి. పని పని చేయడానికే పుట్టింది కర్మ జీవితం అంటే పేరే కదా కర్మ జీవితం. మనం పుట్టడమే పనులు చేస్తూ పుడతాం, లోపల అంతరింద్రియాలు పనిచేస్తూ పుడతాం. ఇంకా అక్కడి నుంచి బాహ్య ఇంద్రియాలు కూడా శక్తి తెచ్చుకొని అవి పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా మనకి మన కర్మలో వచ్చినప్పుడు కూడా ఆ కర్మల్లో ఉత్తమమైన కర్మలు ఏది, మనం ఏది ఆచరిస్తే త్వరగా మోక్షం పొందుతాం అనే విషయం తెలుసుకోవడమే అసలైన కర్మయోగం అంటే. అంటే సంసారంలో ఉండి కూడా నువ్వు కర్మలను ఏ విధంగా చేయాలి, సత్కర్మలు చేసి నిష్కామంగా చేసి ఫలితం ఆశించకుండా చేసి దాన్ని మళ్ళీ సంగం లేకుండా చేసి ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే తప్ప నీకు అది సాధ్యం కాదు. అదే కర్మయోగం అని చెప్తున్నాడు. కానీ మనకు మొట్టమొదటి చెప్పేశారు, ఈ కర్మలన్నీ జ్ఞానానికి దారితీస్తాయి అని చెప్పేశారు. మనం కూడా చూడండి, పూజలు చేయగా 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 మనకే సందేహాలు దండిగా వస్తాయి. ఇదెందుకు ఇదెందుకు అని ప్రశ్నలు వేసుకుంటూ పోతే లాస్ట్కి వచ్చేది పరమాత్మను కలుసుకోవడానికి అనే విషయం మనకు కూడా తెలిసిపోతుంది. ఏది చేసినా కూడా చివరికి వచ్చే టార్గెట్ ఏంటంటే భగవంతుని కలుసుకోవడమే, జీవాత్మ పరమాత్మ కలయడమే, అంతే, ఇంకేముండదు. నువ్వు ఎన్ని పనులన్నా చెయ్యి, ఏదన్నా చెయ్యి, చివరికి వైరాగ్య భావం వచ్చిందా కూడా నీకు జరిగే ఆన్సర్ అదొక్కటే. కాబట్టి కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు కర్మయోగమే మంచిది. ఎందువల్ల? కర్మయోగం వల్ల నీకేమైపోతుంది, సన్యాసానికి వెళ్ళాడు అనుకోండి, కర్మలు వదులుకున్నాడు అనుకోండి, వాడు పడే కష్టాలు అంతా ఇంత కాదు. ఎందువల్ల? ముందు వాడు కోరికలు చంపడానికి చాలా ప్రయత్నం చేయాలి, మనసుని కంట్రోల్ చేసుకో చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఇంద్రియాలు నిగ్రహించడానికి ప్రయత్నం చేయాలి. వాడు సాధన, ఆ సాధన అదే తీవ్రంగా చేయాలి వాడు. అదే కర్మయోగంలో ఉన్నాము, మనం మంచి పనులు చేసుకుంటూ పోతుంటాం, ఇది ప్రశాంతంగా జరిగిపోతుంది. తర్వాత ఎప్పటికైనా మనం వెళ్ళే మార్గం జ్ఞానానికి దారితీస్తుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ కృష్ణ కృష్ణ పరమాత్మ. ఏం చెప్తా, తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. కర్మ సన్యాసం కన్నా కర్మయోగమే గొప్పది అనే విషయాన్ని మనకి తెలియజేశారు. ఈ విధంగా మనం ఈరోజు భగవద్గీతలో ఐదవ అధ్యాయం ప్రారంభించుకున్నాం. అందులో మొదటి రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. ఆ రెండిట్లో ఉన్న విశేషాంశాలు తెలుసుకున్నాం.